అంతే సౌండ్ వస్తుంది అంతే. మీకు అలాగే అనిపిస్తుంది, అలాగే అనిపిస్తుంది.
ఆ?
ఐటమ్ చూపించు,
చూపిస్తాను సార్.
ఐటమ్ కంప్లీట్ అయిపోయింది.
ఏ?
చూపించు.
దానికి ఏమైనా బిగించేట్లు ఉన్నాయా?
ఈ రేకండి, ఇది టైట్ చేస్తే సరిపోద్ది.
ఆ?
ఈ రేకు చూడండి, పట్టు చూడండి, తీయండి, ఎక్కువ తీయండి,
బాగుందండి, చూస్తే తెలిసిపోతుంది.
చూడండి మెత్తగా వచ్చిందా చూడండి.
మెత్తంగా.
చూడండి
బాగుందండి, బాగుంది,
మెత్తగా వచ్చిందా?
బాగుంది.
సరిపోద్దా? ఇది నెంబర్ 2 జాలి పెట్టాం. నెంబర్ 1 కానీ 0 కానీ పెడితే ఇంకా మెత్తగా వచ్చేస్తుంది మీకు. నెంబర్ 2 జాలి పెట్టాం.
చూడండి, ఇదిగా చేయండి.
ఇది ఇలాగా.
ఇది చేయడానికి ఏం లేదు, ఇది
ఏం లేదు, ఈ బోల్ట్ బిగించుకోవడమే, లేకపోతే మానేదాన్ని.
బోల్ట్ గట్టిగానే ఉంది కానీ ఇది ఎలా సౌండ్ వస్తుంది తెలియదు.
చాలా మంచిదిరా బాబు. అప్పుడు అస్సలు లేదా అనిపించింది కదా, అప్పుడు తెచ్చింది అస్సలు శబ్దం అవ్వలేదనమాట.
బోల్ట్ రాసే.
ఏంట్రా బాబు ఇలాగా అనేసి నేను ఇక్కడ మిషన్ ఆడిస్తే.